Hi friends, welcome to our channel Sathyala Suhasini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుడు కోరుకుంటున్నాను. నా టైలరింగ్ బిజినెస్ కాకుండా ఇంకొక బిజినెస్ ఉంది, అది ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. మామూలుగా టైలర్స్ ఎక్కువ శారీస్ బిజినెస్ చేస్తుంటారు. నాకు అది కంఫర్ట్ అనిపించలేదు. అందుకనేసి నేను మళ్ళీ అన్నీ ఆలోచించుకొని ఫ్యాన్సీ ఐటమ్ పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. దీనికోసం ఒక షాప్ కూడా పెట్టాలని చెప్పేసి ఇంటికాడ వేసినాను, కానీ అది డిలే అవుతూ ఉంది. అది కూడా ఈ సంవత్సరమైనా పూర్తి చేసుకొని షాప్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. మీ అందరికి సపోర్ట్గానే ఉంటే అది కూడా తొందరలో నెరవేరద్దని కోరుకుంటున్నాను. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్కి వచ్చేసి ఎక్కువ టైలర్స్ శారీ బిజినెస్ చేస్తుంటారు. నాకు అది అంత కంఫర్ట్ అనిపించలేదు. ఎందుకంటే శారీస్ తీసుకొచ్చిన, డ్రెస్ తీసుకొచ్చిన అన్నీ చూపియాల్సి వస్తుంది. ఒక్కోసారి అయితే ఇవి శారీ మొత్తం విప్పి చూపియండి అని అంటారు. అలా అయితే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది. నాకు టైలర్లో ఎక్కువ స్టిచ్చింగ్కే నేను టైం కేటాయిస్తూ ఉంటాను. అది అయితే ఇది సింపుల్గా ఒక 10 నిమిషాలు అయిపోయేదైతే ఓకే. ఇదైతే నాకు కొంచెం రిస్క్ అనిపించింది. ఆల్రెడీ నేను ఫస్ట్ శారీస్ నుంచి సూరత్ నుంచి కూడా తీసుకొచ్చి అమ్మేసి ఉన్నాను, కానీ నాకైతే కుదరలేదు. ఎందుకు ఇంత రిస్క్ అయిపోతుంది, టైలరింగ్లోనే వేస్ట్, ఒక జాకెట్ కుట్టుకున్న ఈ టైంకి అయిపోయేది. అంటే వాళ్ళకి చూపించే దాంట్లో ఒక శారీ చూపిస్తుంటే ఇంకా చూపి ఇంకా చూపి అని అంటూ ఉంటారు కదా, ఆ విధంగా వాళ్ళకి చూపించే బదులు నాకు ఒక్కోసారి ఆ శారీ నచ్చకపోతే అట్లే వెళ్ళిపోతారు. ఆడ మనకు 1 అవర్ 1.5 అవరు, ఒక్కోసారి అయితే 2 అవర్స్ కూడా లేట్ అవుతుంది. అందుకని దీని బదులు నేను ఒక జాకెట్ కుట్టుకున్నా నాకు 150 వస్తుంది కదా అని ఆలోచించి ఇవైతే టక్కని మనం చూపించచ్చు. ఒక 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో చూసేసి వెళ్ళిపోతుంటారు. కావాల్సినవి తీసుకొని ఎంత లేదన్నా కానీ ఒక్క చైన్ అయినా కొంటారు. అందులో మనకు 10 రూపాయలైనా వస్తుంది మనం కేటాయించిన సమయానికి. అందుకే టైం వేస్ట్ అయినా కూడా మనకైతే 10 రూపాయలైనా వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ నేను ఆలోచించుకొని ఈ ఫ్యాన్సీ ఐటెం తేవడం స్టార్ట్ చేసినాను. ఇదైతే టైలరింగ్ చేసుకుంటేనే సైడు ఒక 10 నిమిషాలు లేట్ అయినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే శారీస్ అయితే నాకు అసలు టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే నేను ఇప్పుడు అయితే శారీస్ అసలు తీసుకురావట్లేదు. ఇంట్లో ఎక్కడైనా కానీ పల్లెటూరులో టైలరింగ్ చేసినా లేకపోతే ఖాళీగా ఉన్నా వాళ్ళైతే శారీస్ తెచ్చుకొని శారీ బిజినెస్ అయితే చేస్తుంటారు. అలాంటి వాళ్ళు అయితే బాగానే చేసుకోవచ్చు. కానీ ఇంకొక బిజినెస్ చేస్తా ఇంకొక దాన్ని నడపాలంటే కొంచెం నాకు రిస్క్ అనిపించింది. చేయగలిగిన వాళ్ళు అయితే చేస్తూ ఉంటారు, నాకు కొంచెం రిస్క్ అనిపించింది. అందుకని నేను వద్దది అని చెప్పేసి, కానీ అది కూడా స్టార్ట్ చేయాలా.
కొంచెం డెవలప్ అవ్వాలంటే అన్నీ చేస్తేనే కదా. అందుకనేసి ముందుగా ఇక్కడి నుంచే స్టార్ట్ చేసుకొని మళ్ళీ షాప్ ఓపెన్ చేసిన తర్వాత కొంచెం కాస్ట్లీ శారీస్ తెచ్చి పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే ఫ్యాన్సీ ఐటమ్ వరకే తీసుకొచ్చినాను. అవి కూడా మా ఊరికి, అంటే మా పల్లెటూర్లలో ఏం అవసరమో ఓటి వరకేనండి. పప్పీలు, కమ్మలు, గాజులు, చైన్లు. చైన్లు అయితే పిల్లలు ఎక్కువ యూజ్ అవుతూ ఉంటాయి. అందుకే చైన్స్ కానీ ఇప్పుడుండే కమ్మలు పెద్ద కమ్మలు ఉంటాయి కదా, డిజైన్ కమ్మలు, అవి ఎక్కువ తీసుకొస్తూ ఉంటాను. ఎందుకంటే పెద్దోళ్ళ కంటే పిల్లలు ఎక్కువ మ్యాచ్ ఏ డ్రెస్ కొంటే వాటి మీద కావాలని అంటారు. డ్రెస్ అయితే ఎవరో ఒకరు తీసుకొస్తారు కానీ ఇవన్నీ తీసుకురారు కదా. వాళ్ళకి కావాల్సిన చైన్లు కానీ, రింగులు కానీ, ఈ ఫౌండేషన్స్ కానీ, మళ్ళీ కాంపాక్ట్, ఇవి చిన్న చిన్న అవి కూడా లో బడ్జెట్లోనే ఒక 50-60 రూపాయలల్లో. మళ్ళీ ఎక్కువ కూడా పోకూడదు. ఎక్కువ రేటు తెచ్చినా కూడా తీసుకోరు. అమ్మ అంత రేటా, ఇవి బయటకు పోయి తీసుకోవచ్చు కదా అన్న మైండ్ సెట్తో ఉంటారు. కానీ అక్కడికి పోయి ఎక్కువ రేట్ అయితే పెట్టి తెచ్చుకుంటుంటారు. ఎవరైనా అంతే కదా, ఒక దిక్కున బేరం ఆడితే ఇది తక్కువ లేదంటే పక్కకు పోతే అది రేట్ ఎక్కువైనా ఆడే కొనుక్కొచ్చుకుంటారు. అందుకనేసి నేను ఎక్కువ రేటు పోకుండా లో బడ్జెట్లోనే 20, 50 అట్ట లో బడ్జెట్లోనే తీసుకొచ్చుకుంటాను. అది మా పల్లెటూరుకు సరిపోయేమైనా చిన్నగా డెవలప్ చేసుకుంటా ఉంటే అన్ని ఐటమ్స్ ఒక లేడీస్ కావాల్సిన ఐటెం వరకు నాకు ఆడ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇది నా ఫ్యాన్సీ ఐటెం పెట్టే టేబుల్. ఇది నేను సెకండ్ హ్యాండ్లో కొనుక్కుని ఆ లాకర్లలో పెట్టుకుంటాను ఫ్యాన్సీ ఐటమ్ అన్నీ. కావాల్సినప్పుడు కీ తీసి తర్వాత ఇచ్చేస్తుంటారు. చూశారు కదండి ఈ వీడియో. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి డెవలప్ అవ్వాలనుకుంటే మీ సపోర్ట్ అయితే చాలా అవసరము. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you watching.